హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు చిట్టి కథ చెప్పడానికి వచ్చాను. కథ పేరేంటంటే అమ్మ మాట వినాలి. ఈ కథ నవ తెలంగాణ ఆదివారం పత్రికలో వచ్చింది. ఇక కథకు వెళ్ళిపోదామా? ఒక పావురం వేగంగా కాకి దగ్గరికి వచ్చింది. కాకి, కాకి, మీ చిట్టి కాకి ఏం చేసిందో తెలుసా? ఏం చేసింది? ఆ చిన్న గ్రద్ద ఉంది చూసావా, దాంతో పందెం పెట్టుకుంది. ఏమని తెలుసా? ఈ సముద్రపు ఒడ్డు నుంచి ఆ పక్కనున్న ద్వీపానికి వెళ్ళి తిరిగి రావాలంట. అవునవును, అది నాకు తెలుసు, పందెం రేపే జరిగిపోతుంది అంది కాకి. పావురానికి కోపం వచ్చేసింది. హే కాకి, ఏంటి నువ్వు మాట్లాడేది? నీ వల్లే కాదు ఈ సముద్ర పొడ్డు నుంచి ఆ పక్కనున్న ద్వీపానికి పోవడానికి, మధ్యలో నువ్వే చేస్తావు. ఆ చిట్టి కాకి అంత దూరం ఎలా పోతుంది? వద్దని చెప్పొచ్చు కదా. నాలుగు దెబ్బలు కొట్టావంటే చెట్టు పైనే పడి ఉంటుంది. పావురం, నేను చెప్పే చూశాను, దానికి ఒకసారి పందెంలో కలుసుకుంటే కానీ తెలివి రాదు, అందువల్ల వదిలేశాను. ఏంటి నువ్వు మాట్లాడే తెలివి లేకుండా మాట్లాడుతున్నావు? అయినా నీతో చెప్పడానికి వచ్చాను చూడు, నాది తప్పు. అంత పెద్ద సమస్య ఉంచుకుని బండరాయిలాగా అలాగే ఉన్నా, చిచి, నీతో చెప్పడం నా తప్పు అని చెప్పి నేరుగా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి చిట్టికాకి దగ్గరికి వెళ్తుంది. ఏ చిట్టికాకి, నువ్వు పందెంలో. పావురమ్మ, నాకు అన్నీ తెలుసు, నువ్వేం చెప్పనక్కర్లేదు అంటూ పొగురుగా సమాధానించి వెళ్ళిపోయింది. పాపం పావురం బాధపడింది. మరుసటి రోజు పొద్దున్నే కుట్టి గ్రద్ద, చిట్టి కాకి రెండు పందానికి రెడీగా నిలబడింది. వాటికి జడ్జి ఎవరంటే కోకిల. కోకిల వచ్చి కూ అంటూ శబ్దం ఇస్తూనే రెండు పరిగెత్తసాగింది. అలా వెళ్ళి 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 వెళ్ళాక కొంత దూరం అయ్యాక ఈ చిట్టి కాకి వల్ల ఎగరడానికి కాలేదు, రెక్కలు నొప్పి వచ్చేసింది, కళ్ళు తిరుగుతూ ఉంది, అలసట వచ్చేసింది. అయ్యయ్యో, అమ్మ మాట వినకుండా వచ్చినందుకు చాలా ఫలితం అనుభవిస్తున్నాను. చిచి, ఇప్పుడేమి ఇంకా సముద్రంలో పడ్డానంటే ప్రాణం పోతుంది అనుకుంటూ మెల్లగా సముద్రం వైపు పోయేటప్పుడు ఒక మొసలి వస్తుంది. మొసలి కాకి వైపు చూస్తే, ఏ చిట్టి కాకి, నా వెనకాల కూర్చో.
ఆశ్చర్యం, ఏరా ఈ ముసలికి నేను తెలియదే ఎలా నన్ను పిలుస్తుందని. ఇదో మీ అమ్మ నాకు ఫ్రెండ్, మీ అమ్మ చెప్పింది, నా చిట్టికాకి కొంచెం కూడా తెలివి లేకుండా పందెం కట్టుకుంది, తప్పకుండా సముద్రం మధ్యలో పడిపోతుంది, ఎంత చెప్పినా దానికి అర్థం కావట్లేదు, కొట్టడం నాకు ఇష్టం లేక నువ్వు ఉన్నావు అన్న ధైర్యంతో నేను పట్టించుకోలేదు, అది పడే సమయాన్ని నువ్వు దాన్ని కాపాడి ఇంటికి తీసుకొచ్చానింది. వెంటనే చిట్టికాకి ఏమంటుంది తెలుసా? ముసలి మామ, ముసలి మామ, వెంటనే అమ్మ దగ్గరికి తీసుకెళ్ళు. ఏం ఉన్నట్టుండి అంత తొందర అడిగింది ముసలి. అమ్మ దగ్గర క్షమాపణ కోరుకోవాలి, ఇంకా ఎప్పటికీ అమ్మ చెప్పిన మాటే వింటాను అంటుంది. ఇది కథ. పిల్లలు మీరు కూడా అమ్మ చెప్పిన మాట వినాలి. చాలామంది పిల్లలు అమ్మ చెప్పిన మాట వినడం లేదు. దాని యొక్క చెడు ఫలితాలు తర్వాత మీరు తెలుసుకుంటారు. ఒక చిన్న ఉదాహరణ, చాలామంది పిల్లలు వీడియో గేమ్స్ ఎక్కువ చూడొద్దు నాన్న అని అమ్మ చెప్తే వింటున్నారా? వినాలి. అమ్మ చెప్పేది ఏం చెప్పినా మీ మంచి కోసమే. ఇక ఈ కథ మీకు నచ్చిందంటే ఇతరులకు చెప్పండి, లేదా మీ సమయాన్ని వృధా చేసినందుకు నేను మీకు సారీ చెప్పుకుంటాను. మరలా ఇంకో కథలో కలుసుకుంటాం. బాయ్.